ఈ ప్లేస్ గుర్తుపట్టారా? Ala Vaikunthapurramuloo సినిమాలోని Samajavaragamana సాంగ్ లో కనిపిస్తుంది ఈ లొకేషన్.
Mont Saint Michel
France లో ఉంటుంది. One of the must visit places in France.
ఈ రోజు నేను మీకు ఇక్కడికి ప్యారిస్ నుండి ఎలా రీచ్ అవ్వాలి అని స్టెప్ బై స్టెప్ చెప్తాను. Option number 1, Paris Montparnasse station నుండి రెనెస్ కి టీజీవీ హై స్పీడ్ ట్రైన్ తీసుకోవాలి. అరౌండ్ 1 hour 30 minutes పడుతుంది. Roughly €25 to €45 depending on the booking time. Rennes railway station దగ్గర నుండి డైరెక్ట్ కియోలిస్ ఆర్మర్ బస్ ఉంటుంది మాంట్ సెయింట్ మిషెల్ కి. Bus journey around 1 hour 15 minute. Price వచ్చేసి అరౌండ్ €15 వన్ వే. ఈ ఆప్షన్ లో total cost roughly €40 to €60. Option number 2, Paris Montparnasse station నుండి పాంటర్సన్ మాంట్ సెయింట్ మిషెల్ స్టేషన్ కి ట్రైన్ తీసుకోవచ్చు. Around 3.5 hour to 4 hours పడుతుంది. సమ్ టైమ్స్ రెనెస్ లో ట్రైన్ మారాల్సి ఉంటుంది. Price around €30 to €50. Pontorson railway station నుండి డైరెక్ట్ షటిల్ బస్ ఉంటుంది మాంట్ సెయింట్ మిషెల్ కి. జస్ట్ 25 మినిట్స్ పడుతుంది. Around €3 to €4. Option number 3, self drive చేసుకోవచ్చు ప్యారిస్ నుండి or near by small cities like Rennes or Pontorson నుండి. నేను అయితే బయోక్స్ అనే స్మాల్ టౌన్ కి వెళ్ళాను ముందు రోజు. అక్కడ నుండి బస్ లో వెళ్ళాను. ఇంకో ఆప్షన్ కూడా ఉంది. ఆప్షన్ నెంబర్ 4, ప్యారిస్ నుండి డే గ్రూప్ టూర్స్ ఉంటాయి. Online platforms like Klook, Headout or Viator నుండి వాళ్ళే ప్యారిస్ నుండి పిక్ చేసుకుని మళ్ళీ ఈవినింగ్ డ్రాప్ చేసేస్తారు. కాస్ట్ వచ్చేసి €70 to €100 depending on the tour operator. ఈ వీడియో మీకు కొంచెమైనా హెల్ప్ఫుల్ అనిపిస్తే please to like, share, comment and subscribe to my channel KarthiKitess. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.